అయితే చాలా చాలా బాగున్నాను సార్. టుడే వీడియోలోకి వస్తే మనకి ఇందాడ మన సబ్ ఊఫర్స్ కూడా కొంచెం ఈ వీడియో ముందుకు పెడతానండి. ఇవాళ ఒక సబ్ రెండు సబ్ ఊఫర్లు అంటే రెండు కాదండి, మనకి చాలా మట్టుగా మా వైజాగ్లోనే అనకాపల్లి ఒక ప్రాజెక్ట్ ఈరోజు తగిలింది. 5015 receiver 1911 పెట్టాను కదండి నిన్న రెండు రిసీవర్లు. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి చాలా చాలా thank you sir. ఈ రిసీవర్ 1911 అయిపోయింది, 5015 అయిపోయింది. 5015 మా అనకాపల్లి వైజాగ్ దగ్గరలో అనకాపల్లి వాళ్ళు తీసుకున్నారు. ఈ 1911 తెనాలి అతను తీసుకున్నారండి. ఇది పేరు నాకు గుర్తులేదు, చాలా మంది ఉండడం గుర్తులేదండి. తను అడ్వాన్స్ కూడా ఇస్తారు, 1 వీక్లో తీసుకుంటున్నారు సార్. మనకి 5015 receiver కూడా సోల్డ్ అయిపోయిందండి. మన దగ్గరికి ఇప్పుడు ఫర్దర్లో ఏ రిసీవర్ వస్తుందో వీడియో పెడతాను. 1100 ఒకటి వస్తుంది, 7.2 receiver. అది నేను వాట్సాప్ ఈరోజు స్టేటస్ పెట్టానండి శనివారం వల్ల. నా స్టేటస్లో చూడండి, 1100 7.2 4K ARC Bluetooth ఉంటుందండి. దానికి మంచి రిసీవరు, అది కూడా తీసుకున్నారు. అడ్వాన్స్ చేస్తారు ఒక అతను 10,000 మన దగ్గరికి వచ్చి తీసుకుంటారని చెప్పారు. నా మీద ఇంత వాట్సాప్లో పెడుతుంటే అయిపోతున్నాయండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు సార్, వాళ్ళకి అందరికీ నేను అంటే ఒకరిద్దరు కాదు కదండి, చాలామంది చేయడం వల్ల చాలామంది రిప్లై అవ్వకపోతే నన్ను క్షమించండి సార్. మ్యాక్సిమం ట్రై చేస్తాను నాకు ఫోన్ చేయడానికే, మర్చిపోతే చెప్పలేను, నాకు ఉన్న వర్క్ ప్రెజర్లోనే. టీవీ అయితే మాత్రం నాకు ఈ బడ్జెట్లోనే బాగా అనిపించిందండి. ఆండ్రాయిడ్ టీవీ అన్నీ ఉన్నాయి దీనికి, బ్లూటూత్ ఏవేవి ఉంటాయి కదండి ఆండ్రాయిడ్ టీవీకి ప్రతి ఉంటాయి, ARC అన్నీ ఉన్నాయండి. ఒకటి టీవీ టాపిక్ వదిలేదాం అయిపోయిన విషయం కోసం. సబ్ ఊఫర్లు చేస్తానండి. ఈరోజు P2 sub woofer Rockford చేశాను, చార్లీస్ ఆడియో 500 వాటిది కూడా చేశాను. రెండు కూడా క్లోజ్ అయిపోయి వీడియో ఫర్దర్లో ముందు వీడియో ఈ వీడియోలోనే పెట్టాను చూడండి. అది మేకింగ్ పెట్టలేదు, ఓన్లీ దీన్ని కండిషన్ చెకింగ్ అన్ని చేస్తానండి. సూపర్గా వచ్చాయి సబ్ ఊఫర్స్. ఓకే, ఈ వీడియోలోకి వచ్చే ముందు చాలా చాలా ఇంకోటి, నాకు కోవిడ్ నుంచి చాలామంది కస్టమర్స్ ఉన్నారండి. మన తెలుగు వాళ్ళు అక్కడ వెళ్ళి ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు కష్టాలు నాతో షేర్ చేసుకున్నప్పుడు కోవిడ్ నుంచి నాకు చాలామంది కస్టమర్లు మన తెలుగు వాళ్ళు అక్కడ పనిచేస్తుంటే వాళ్ళ కష్ట సుఖాలు మాట్లాడతారండి. నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. అక్కడ ఇళ్లల్లో పనిచేయడానికి నానా టార్చర్లు పెడుతున్నారంట. చాలామంది నాకు ఫోన్ చేసి వాళ్ళ బాధలు చెప్తున్నారు. నాకు ఈ మధ్యన ఒక కస్టమర్ కలిశారు కదా, చెప్పాను కదండి, పీలేరు, తిరుపతి పక్కన పీలేరు అండి. అతని కోసం ఇక 1700H receiver తీసుకొచ్చానండి. అంటే అతను నాకు ప్యాకేజ్ ఆర్డర్ ఇచ్చారు మొత్తం. ఇంకా సీల్ ప్యాక్ అండి, ఇది ఓపెన్ చేయలేదు, పాతది అనుకోకండి. అతనికి మొత్తం 7.2 speaker package మొత్తం అంతా ఆర్డర్ అయిపోయింది. ఈ శనివారం అతను పార్సల్ అయ్యాలండి. అతను రావడానికి 2 months పడుతుంది సార్, నేను వచ్చి తీసుకుంటానని చెప్పారు. Thank you, thank you bro. అతను మన ఇండియాలో ఉన్నప్పుడు తను ఆటో డ్రైవర్ అండి. కష్టం, ఇంట్లో కొంచెం ప్రాబ్లం తట్టుకోలేక, ప్రెజర్ పట్టుకోలేక చాలామంది మన తెలుగు వాళ్ళు అక్కడ పనిచేయడం జరుగుతుందండి. అతను నాతో మాట్లాడిన ప్రతి మాట నాకు ఇప్పటికీ కూడా నాకు అదొకలా అనిపిస్తుంది. ఎందుకంటే సార్, పొట్టగూటి కోసమే అంత దూరం వెళ్తాం, అంత దూరం వెళ్ళాలి ఎంత బాధలు పడుతున్నారో నాకు తెలుసు. ప్రతి విషయం నాతో షేర్ చేసుకున్న భయ్యా, చాలా చాలా thank you భయ్యా.
ఆటో డ్రైవర్, ఓకే అతని పేరు చెప్తాను. ఓకే, అతను పీలేరు నుంచి సిరాజ్ ఆటో డ్రైవర్ అండి. ఇతను ముందు కూడా అతను చెప్తున్నాడు, ఇండియాలోనే సస్తాను, ఇండియాలో పెరుగుతున్నాను, దయచేసి మళ్ళీ ఈసారి మాత్రం కువైట్ వెళ్ళండి అని చెప్తున్నాడు. అతను ఎంత ప్రెజర్ పడుతున్నాడో అతని బాధ రూపంలో నాకు ప్రతి విషయం షేర్ చేశారండి. మన తెలుగు వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారంటే మన ఇంట్లో పరిస్థితి బాగాలేక వెళ్తున్నారు నాకు తెలుసు. కానీ చాలామంది కస్టమర్లకి నువ్వు డబ్బు ఉన్నోడవా డబ్బు లేనోడో కాదండి, మ్యూజిక్ లవర్స్ అంటే నిరూపించటను. నేను కష్టపడి ఎంత బాధపడినా ఇంటికి వచ్చి కనబడితే నా బాధలన్నీ మర్చిపోతానన్నా, మ్యూజిక్ అంటే అంత పిచ్చి అన్నాడు తను. చాలా మట్టు డబ్బులు పోగొట్టుకున్నానన్నా అవి ఇవి కొని, కానీ ఈసారి మాత్రం ఎవరైనా నమ్మేది లేదు, ఈశ్వర్ హోమ్ థియేటర్ ఉన్నారనేసి నాకు ఒక మాట ఇచ్చాడు. ఆ మాట నిలబెట్టుకుంటాను భయ్యా. సిరాజ్ భయ్యా, ఒకవేళ ఇండియా వచ్చిన తర్వాత నువ్వు ఏదైనా వైజాగ్ వచ్చే పని ఉంటే నువ్వు నా దగ్గర రావచ్చు, నన్ను కలవచ్చు, నీకు నేను స్టే ఇస్తాను, హ్యాపీగా వైజాగ్ చూసి నేను పంపిస్తాను. ఎప్పుడైనా ఒకవేళ ఫ్యామిలీతో రావాలనుకుంటే మా ఇంటికి వచ్చి ఉండండి భయ్యా. ఎందుకంటే చాలామంది నాకు ఫ్రెండ్స్ అయ్యారండి ఈ ఫీల్డ్లోని. హైదరాబాద్లోని అయ్యప్ప నాకు బాగా క్లోజ్ అయిన ప్రభు పామూరు, తను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాడండి పామూరు. తను కూడా ఇదే వర్క్ ఫీల్డ్ చేస్తానన్నా, బిల్డింగ్లు పడగొట్టే వర్క్ చేస్తాడండి. తనకున్ని ప్రేమ 2700H తన ఇంట్లోనే ఏ సెంటర్ ఛానల్ అన్నీ నా దగ్గర కొనుక్కొని మంచి సౌండ్ లవర్స్ అండి అతను కూడా. ఇక నా ఎంత ప్రేమ చూపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను రుణపడే ఉంటాను. 5015 8K receiver అయిపోయిందండి. 1911 నా డెమో పీస్ అది కూడా చూపిస్తాను, అది కూడా అయిపోయిందండి. ఎందుకంటే సార్ నేను 3800 9 channel 11 channel processing receiver కొత్తది కొంటున్నాను, నా కళ అండి అది. అదేట్రా ఈడు ఇంత అకౌస్టిక్ మెయింటైన్ చేస్తున్నాడు, ఈడు కళ అంటాడు. సార్ నేను మీకులాగే రూపాయి రూపాయి పోగేసుకొని కష్టపడి పై స్థాయికి వచ్చినానండి. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు 40 రూపాయలు పెయింటింగ్ పనికి వెళ్ళేవాడిని సార్. రోజుకి నాకు 40 రూపాయలు ఇచ్చేవారు. ఆ మేస్త్రి గుడ్ల మా నాన్నగారు ఫ్రెండ్ అతను. ఖాళీగా ఉన్న టైంలో ఎందుకని చెప్పి నేను పనికి వెళ్ళేవాడిని. అలాగని పోర్ట్లో బొగ్గు పనికి వెళ్ళానండి. నేను క్యాబ్గా డ్రైవర్ కూడా చేశాను. కానీ దేవుడు అనేది నిజంగా అప్పుడు నేను నమ్మేవాడిని కాదండి. ఆ తర్వాత నాకు జరిగే నా ఫ్యామిలీ కానీ నేను జరిగే బయట ఆటుపోట్లన్నీ తట్టుకొని ఈ స్థాయిలో ఉన్నాను కారణం దేవుడేనని నేను నా వైజాగ్లో ఎర్రనం తల్లిని ఎక్కువ నమ్ముతానండి. తర్వాత సింహాద్రి అప్పన్నే, మా సింహాచలం కూడా ఉంది కదండి. దేవుళ్ళ కోసం అంటే కదా, అందరి దేవుళ్ళు ఒకటేనండి. నాకు క్రిస్టియన్ వాళ్ళు కాదు, నాకు అందరితోనూ ఒకలాగే ఉంటాను. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మీ ఈశ్వర్ హోమ్ థియేటర్ అండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు ఆర్డర్ల కోసం ప్రతి విషయం మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నాను కానండి, ఈడేంట్రా అంతకుముందు ఏది ఉంటే అది ప్రొడక్ట్ పెట్టేసేవాడు, తక్కువ కట్ చేసేవాడు, వీడు ఈ మధ్య సొల్లేస్తున్నాడు అని అనుకోకండి. ఎందుకో నాకు మీతో షేర్ చేసుకోకపోతే ఇంకెవరితో చేసుకుంటానండి. నేను ఈ స్థాయిలో ఉన్నాను కారణం మీరేనండి. నా ప్రతి ఒక్క అంటే ఇప్పుడు చూసారండి చాలామంది వీడియోలు పెడుతున్నారు, సొల్లు వీడియోలు అండి. రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు ఫ్రాంక్ చేసుకొని వీళ్ళు ఫ్రాంక్ చేసుకొని బతికిన వాళ్ళు. నేను ఎంతెంత ప్రొడక్ట్ నిన్న మొన్న కాకన్నా గారు శ్రీధర్ గారికి చేశానండి. 16,500 ప్రొడక్ట్ యాపిల్ టీవీ నేను అన్బాక్సింగ్ చూసానండి, ఎంత దరిద్రంగా చేశాను. అంత మంచి ప్రొడక్ట్లు కూడా నేను దరిద్రంగా చేస్తున్నాను. ఇంత మంచి ప్రోడక్ట్ ఇంత కాస్ట్ అండి ఇది. ఇది చూడండి ఎంత కాస్ట్ మీకు తెలిసింది కదా, 7.2 అట్మాస్ receiver. అయినా సరే నాది అలాగే ఉంటుంది. ఈ మధ్య కొంచెం ఎందుకో మీతో మాట్లాడాలనిపించి వచ్చింది. ఈ మధ్య నాకు చాలామంది అప్రోచ్ అయ్యారండి, హైదరాబాద్ నుంచి ఫోన్లు వచ్చే కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి. మాది వైజాగ్లో ఒకటి మాకు చెప్పాను కానీ పెద్ద థియేటర్ కూడా, అది కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ నెలాఖరు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఈ రేంజ్లో ఈ స్థాయిలో ఉన్నందుకు కారణం మీరేనండి. నిన్న నేను శుక్రవారం ఇదే డ్రెస్ వేసుకున్నానండి. వర్క్ ఉన్నప్పుడు <laughs> ఇంక బట్టలు మార్చనండి. నాకు పని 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 పులి, ఇంకా పని పని పడ్డానా నాకు ఇంకేది పెట్టుకోనండి, దృష్టి ఒక్క పని మీదే పెడతాను. ఎందుకంటే సార్ ఎక్కువ ఆర్డర్లు ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి ఆర్డర్ ఇచ్చిన తర్వాత నా ఇంటికి ఎప్పుడు వస్తుందో ఇంటికి ఎప్పుడు వస్తుందో. ఒకప్పుడు నేను అలా వెయిట్ చేసిన వ్యక్తినే. ఒక రిసీవర్ కొందామని చెప్పేసి డబ్బులు రూపాయి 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 దాచుకొని అది శనివారం పడిపోయిందండి. ఆ రోజు సోమవారం ఎంత బేగ వచ్చేద్దా అని నా ఆశ, కొనేసి తెచ్చి ఇంట్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ పరిస్థితి బాగోలేక అదే రిసీవర్ని అమ్మేసుకున్నానండి. ఆ అమ్మడం వల్ల, ఓఎల్ఎక్స్లో పెట్టి అమ్మడం వల్ల ఆల్రెడీగా నాకు ఈ పని టచ్ ఉంది కదా, నేనెందుకు ఈ ప్రోడక్ట్ ఈ పని చేయకూడదని చెప్పి దిగానండి. నాకు ఇదే వర్క్ అయిపోద్దని నేను లైఫ్లో కూడా అనుకోలేదు. వర్క్లో ఎవరైనా దిగుతారండి, కానీ ఇంత బేగా బూస్టప్ మీరు ఇచ్చారంటే అది మీ వల్లే. ఇంక ఇక్కడతో వీడియో ఎండ్ చేస్తానండి. నా దగ్గర ఏవేవో సబ్ ఊఫర్లు చేశానో, ఏ రిసీవర్ ఉందో ఈ రిసీవరు ఈ ప్యాకేజీ మీకు శనివారం నేను ఉందండి లక్షవారంలోగా మ్యాక్సిమం మొత్తం ప్యాకేజ్ పెడతాను. ఓకే సార్, ఇంకా నేను సెలవు తీసుకుంటే ముందు వీడియో ట్రైల్ చూడండి. లాస్ట్లో జై హింద్, ఇప్పుడు జై హింద్. సిరాజ్ బ్రో, ఈ వీడియో నీకోసం తీశాను. ఎవరైనా తప్పుగా అనుకుంటే క్షమించండి భయ్యా. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన మన తెలుగోడు, మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలుగు వాళ్ళు అక్కడ ఎంత కష్టపడుతున్నారో సిరాజ్ రూపంలోనే తెలిసింది. అక్కడ ఎంత బాధపడుతున్నాడో. అతను మాట నేను చెప్పాను, అతను కూడా మాట అన్నాడండి, భయ్యా 2 months ఉంది భయ్యా, 2 monthsలో ఇండియా వచ్చేస్తాను, ఆటో కొనుక్కుంటాను. అక్కడ పరిగెట్టుకుని పాలు తాగేవాడు ఇక్కడ కాలరెత్తుకొని 500 రూపాయలు తెచ్చుకొని హ్యాపీగా రాజులా బతుకుతానని అన్నాడు. నాకు చాలా మట్టి నచ్చింది. నేను కూడా అదే చెప్పాను, సిరాజ్ బ్రో ఈ వీడియో నువ్వు చూస్తూ ఉంటావు, నా వీడియో ప్రతిదీ నాది అప్డేట్ అనేది ప్రతిదీ నువ్వే చెప్తావు, నాకు ఫోన్ చేసి చాలా బాగుందని. ఈ వీడియో కూడా చూడండి. ఎవరైనా కోవిడ్లో మన తెలుగు అందరూ ఉంటే ఈ వీడియో చూడండి భయ్యా. మిమ్మల్ని తప్పుగా అనట్లేదు, మీరు పడుతున్న కష్టాన్నే నేను అది నాకు అర్థమై తిని రూపంలో నాకు అర్థమయ్యి చెప్తున్నాను. ఓకే భయ్యా, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మిస్టర్ హోమ్ థియేటర్ ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాను. హోమ్ థియేటర్ పర్చేస్ చేశారు ఇచ్చేస్ చేశారు దానికోసం కాదన్నా, నాకు కొనమని మీకు ఈ వీడియో చెప్పట్లేదు. మీరు ఎంత బాధపడుతున్నాడో తను చెప్పాడన్న. సిరాజ్ తిరుపతి పక్కన పీలేరు ఆటో డ్రైవరు.
నా కస్టమర్లు అందరూ ఆటో డ్రైవర్లు, తాపీ మేస్త్రులు, మన కూలి పనులు చేసుకున్నానండి. డబ్బు కాదండి ముఖ్యం, మనకు కావాల్సింది మ్యూజిక్ అనేది తను చాలామంది నిరూపిస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో కనుక నాకు నచ్చినట్లయితే తెలిసింది కదా, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోతున్నారు, చేయకన్నా చాలామంది చూస్తున్నారు చూడండి. ఓకే, ఇంక సెలవు తీసుకుంటూ మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. జై హింద్. హాయ్ భయ్యా, నేను చాలాసార్లు మీకు చెప్పాను, నేను ఈ రిసీవర్లు బయట పర్చేస్ చేసుకోకపోండి. వారంటీ వీడు used with a non sine wave inverter మీద యూజ్ చేయకండి. ఇది ఇంకోండి sir, no warranty if purchased online. ఆన్లైన్లో పర్చేస్ చేసేదానికి వారంటీ లేదని దీని మీద డైరెక్ట్ స్టిక్కర్ ఉందండి. మీకు అమెజాన్లో వచ్చిన దాని మీద స్టిక్కర్ ఉంటుంది. నా కొడుకు ఎలా చేస్తున్నారో తెలియని కొన్ని బొక్క అయిపోకండి, మన కోసం చెప్తాను. డాల్బీ మొత్తం అంతా ఈ లేటెస్ట్ వర్షన్ 8K receiver 1700 అనేది ఒక బేసిక్ వర్షన్ రిసీవర్ కాదు, అలాగని హై ఎండ్ రిసీవర్ కాదండి, మిడిల్లో రిసీవర్ ఇది. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు లివింగ్ రూమ్లోకి. Okay sir. Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. ఇవాళ మనకి వచ్చేసరికి వరకు సబ్ ఊఫర్స్ అండి, ఎక్కువ సబ్ ఊఫర్స్ ఆర్డర్ ఉన్నాయి. ఇది Charlie's audio 500 watt subwoofer అండి. ఇది టెస్టింగ్లో ఉంది, ఇది కూడా టెస్టింగ్ అయిపోయింది. ఇది రాక్ఫోర్డ్ అండి, ఇది P2 Rockford P2 subwoofer. ఇది కూడా కంప్లీట్ అయిపోయిందండి సబ్ ఊఫర్. టెస్టింగ్లో అయితే మనకి ఇది ఉందండి సబ్ ఊఫర్. చిన్నది మీకు ట్రైల్ పెడతాను చూడండి.
Who the hell are you, Gunny?
Friends, sub woofer ఎలా ఉన్నదండి, బేస్ అవుట్పుట్ వీడియో చూసారు కదా. ఇది రాక్ఫోర్డ్ P2 D4 అండి. ఇది ఈ పన్ సిరీస్లోనే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్న సబ్ ఊఫర్ అండి. ఇది మన సబ్ ఊఫర్ రెడీ చేయడం జరిగింది. రేపు మార్నింగ్ సండే కదండి, ఇప్పుడు శనివారం వీడియో ఇది మొత్తం అంతా ఎడిటింగ్ చేస్తున్నాను. ఇది రేపు వచ్చి పట్టుకెళ్ళిపోతారు. ఇంకోటి ఏంటి, చార్లీ సైడ్ సబ్ ఊఫర్ చేశానండి. అది కూడా ఈ సబ్ ఊఫరు ఆ సబ్ ఊఫర్ చేశాను. ఇంకా దాదాపు చెప్పాను కదండి ఇందాక, పీలేరు 2 సబ్ ఊఫర్లు, 7.2 సెటప్, మధురవాడ ఒక సెటప్, అనకాపల్లి ఒక సెటప్, హైదరాబాద్లో 3, చాలా ఉన్నాయండి ప్రాజెక్టులు. ఈ సబ్ ఊఫర్ డిజైన్ వచ్చేసరికి మన దగ్గర ఇలా ఉంటుంది. మీరు సబ్ ఊఫర్ మాత్రం ఏమాత్రం తీసుకోపోకండి, అది మీరు తక్కువ అంచనా వేయకండి. మన దగ్గర వచ్చి డెమో చూసిన వాళ్ళకి మాటలు ఉండవండి. 5015 receiver తీసుకున్న అతను కూడా ఈ నెల ఆఖరిలో కూడా ఇల్లు కాన్సెప్ట్ అయిపోద్ది, అది కూడా చేస్తాను. చార్లీ సైడ్ వేసాను ఒక సబ్ ఊఫర్, అది P2 sub woofer కొంచెం కాస్ట్ కదండి. ఈ సబ్ ఊఫర్ మనకి వేయడం జరుగుతుంది. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ షో హోమ్ థియేటర్ని. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నన్ను నా ఛానల్లో పెట్టే వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ రిసీవర్ అండి 1100 7.2 డాల్బీ అట్మాస్ కాదండి, ఇది డాల్బీ ప్రోలాజిక్ రిసీవర్. ఇది 7.2 మనకి 4K support చేస్తే బ్లూటూత్ ఉంటుందండి. మనకి ఇది సౌండ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఓన్లీ 4K Dolby Atmos కాదండి, డాల్బీ ప్రోలాజిక్ చేస్తుంది. 7.2 రిసీవర్ చాలా బాగుంటుందండి. నేను పర్సనల్గా చాలాసార్లు వాడాను ఇది. ఈ రిసీవర్ కూడా పెట్టిన వెంటనే సోల్డ్ అయిపోయిందండి. ఇంకా వీడియో పెడదాం అనుకున్న టైంకి మన ఒక అతను నాకు 10,000 అడ్వాన్స్ చేశారండి, వచ్చి తీసుకెళ్తానని చెప్పి. బ్యాక్ సైడ్ ARC support ఉంటుందండి, ఆప్టికల్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. రిసీవర్ సోల్డ్ అయిపోయిందండి, ఉన్నది అనుకోకండి. చెప్తున్నాను సార్, మనం ప్రజెంట్ ఏం అమ్ముతున్నామో తెలియడానికి పెడుతున్నానండి. ఓకే సార్, ఈ వీడియో కానీ నచ్చినట్టు తెలిసిందే కదా. ఉంటాను ఇంకా, జై హింద్, సెలవు తీసుకుని జై హింద్.